అందరికీ నమస్తే అండి. ప్రపంచ క్రికెట్ చరిత్రలో పాకిస్తాన్ క్రికెట్కి ప్రత్యేకమైన కొన్ని పేజీలు ఉన్నాయి. వాళ్ళ ఆటగాళ్లలో కావచ్చు, ప్రతిభావంతులైన క్రికెటర్లలో కావచ్చు, వివాదాస్పదమైన క్రికెటర్లలో కావచ్చు, అక్కడ జరిగిన గొడవల్లో కావచ్చు, అనేక అంశాల్లో ప్రతిభకు కొదవలేదు, సంచలనాలకు కొదవలేదు, వివాదాలకు కొదవలేదు. అద్భుతమైన బౌలర్లు, అద్భుతమైన బ్యాట్స్మెన్లు వచ్చారు. ప్రపంచ స్థాయిలో అగ్రస్థానంలో ఉన్న బౌలర్లు, బ్యాట్స్మెన్లు కూడా Pakisthan Cricket నుంచి వచ్చారు. ఒక వెలుగు వెలిగారు Pakisthan Cricket. సో ఇప్పుడు ఈ అనూహ్యంగా పాకిస్తాన్ క్రికెట్లో కొంతకాలంగా కొన్ని రకాల వివాదాలు, సంక్షోభాలు నెలకొన్నాయన్నమాట. నిజానికి Pakisthan Cricket బోర్డు కూడా బలమైన, ఆర్థికంగా బలమైన క్రికెట్ బోర్డే. కానీ ఆ దేశంలో ఆడడానికి చాలా దేశాలు వెనుకడుగు వేస్తాయి. వాళ్ళు పంతొమ్మిది వందల తొంభై ఆరులో చివరిగా అక్కడ ప్రపంచ కప్ జరిగింది. అప్పుడు కూడా పాకిస్తాన్ వాళ్ళు సెమీఫైనల్కి కూడా వెళ్ళలేదు ఆ ప్రపంచ కప్లో. అయినప్పటికీ వాళ్ళు బాగానే లాభాలు అయితే వచ్చాయి, నిర్వహించారు కాబట్టి, మిగిలిన జట్లన్నీ అక్కడికి వెళ్ళాయి కాబట్టి, పాకిస్తాన్లో క్రికెట్కి క్రేజ్ విపరీతంగా ఉంటుంది కాబట్టి టికెట్లు తెగాయి, డబ్బులు భారీగా వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ దాదాపుగా ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక ఐసీసీ మెగా టోర్నీ అక్కడ జరుగుతోంది, ఛాంపియన్స్ ట్రోఫీ. ఇండియా ఆడే మ్యాచ్లు తప్ప మిగిలిన అన్ని మ్యాచ్లు కూడా పాకిస్తాన్లో జరుగుతున్నాయి. అయితే పాకిస్తాన్ సెమీ సెమీఫైనల్కి రాలా. ఎనిమిది ఎనిమిది టీమ్స్ ఆడుతున్న ఈ టోర్నీలో ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్న దేశం, ఆతిథ్య దేశం సెమీఫైనల్కి రాలేదు. ఆడిన రెండు మ్యాచ్ల్లో కూడా ఓడిపోయారు. అఫ్కోర్స్ వాళ్ళు బంగ్లాదేశ్ మీద గెలిచినా యూజ్ ఉండదు, ఎందుకంటే ఈరోజు న్యూజిలాండ్ బంగ్లాదేశ్ జరుగుద్ది. న్యూజిలాండ్ గెలిచింది అనుకోండి, ఈ ఈ గ్రూప్ నుంచి ఇండియా న్యూజిలాండ్ సెమీఫైనల్కి వెళ్తాయి, వెళ్ళినట్టే దాదాపుగా. అయితే ఈ టోర్నమెంట్ నిర్వహణకు ముందు గత కొంతకాలంగా Pakisthan Cricket బోర్డు కొన్ని సంక్షోభాలను ఎదుర్కొంటోంది. గత ఒక ఆరు నెలల కిందటైతే వాళ్ళు జీతాలు ఇవ్వడానికి కూడా పరిస్థితి లేదంట. మహిళా క్రికెటర్లకైతే ఒక ఐదు నెలల పాటు జీతాలు ఇవ్వలేదు. వాళ్ళు రోడ్డెక్కే పరిస్థితి రావడంతో ఒకేసారి క్లియర్ చేశారు. ఈ జెంట్స్ ఈ క్రికెట్ టీంలో అయితే వివాదాలు, కెప్టెన్కి వ్యతిరేకంగా గ్రూపులు, కెప్టెన్ని తీసేసి మళ్ళీ అతన్నే నియమించడం, ఇట్లా టీంనే ఒక ద ఒకనొక దశలో టీం మొత్తాన్ని ప్రక్షాళన చేశారు. అంటే వాళ్ళకి జట్టుగా ఒక సమస్య, బోర్డు పరంగా కొన్ని సమస్యలు, ఆ దేశంలో ఈ ఉగ్రవాద ఛాయల వలన మరిన్ని సమస్యలు అన్నమాట. అవన్నీ దాటుకొని ఒక టోర్నమెంట్ నిర్వహిస్తే జట్టేమో సెమీస్కి కూడా వెళ్ళలేదు. దాంతో అక్కడ ప్రేక్షకుల్లో కాస్త అసహనం, నిరాశ.
అక్కడ రెండు వేల తొమ్మిదిలో అనుకుంటా శ్రీలంక టీం లాహోర్ టెస్ట్ కోసం రెడీ అయ్యి వెళ్తున్నప్పుడు వాళ్ళు ప్రయాణిస్తున్న బస్సు మీద ఉగ్రవాదుల దాడి జరిగింది. దాంతో పాకిస్తాన్లో ఏ ఒక్క టీము పర్యటించలే. ఈవెన్ పాకిస్తాన్తో క్రికెట్ ఆడడానికి చాలా ప్రపంచ దేశాలు క్రికెట్ జట్లు ఆలో ఒకటికి రెండు సార్లు ఆలోచించాయి. వాళ్ళు దాదాపుగా ఆరేళ్ల పాటు క్రికెట్ మీద ఆశలు వదులుకున్నారు. చివరికి రెండు వేల పదిహేనులో మళ్ళీ జింబాబ్వేని ఆహ్వానించింది, మా దేశంలో క్రికెట్ ఆడండి, మా దేశం సేఫ్గా ఉంది అని. అప్పుడు జింబాబ్వే వాళ్ళు పాకిస్తాన్ వెళ్ళి వాళ్ళతో టోర్న ఇది ఆడిన తర్వాత, టెస్టులు వన్డేలు ఆడిన తర్వాత అప్పుడు ప్రపంచ క్రికెట్ ఇతర దేశాలకు పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఒక సంకేతం ఇచ్చింది, మా దేశంలో క్రికెట్ సేఫ్, ఇక మీదట ఎప్పుడూ ఉగ్రవాద దాడులు జరగవు, ఆ ఛాయలు కనిపించవు అని. దాంతో ఆ తర్వాత చిన్న చిన్న జట్లు వెళ్ళాయి తప్ప పెద్ద జట్లు వెళ్ళాల. రెండు వేల ఇరవై ఒకటిలో ఆస్ట్రేలియా వెళ్ళింది పాకిస్తాన్. అప్పుడు కొంత ఉపశమనం, ఓకే మళ్ళీ పాకిస్తాన్ క్రికెట్ బోర్డు కంట్రోల్లో వచ్చింది, అంతా బాగానే ఉంది అని. కానీ జట్టులో సమస్యలు, సీనియర్లకి జూనియర్లకి విభేదాలు. కెప్టెన్ బాబర్ అజం అద్భుతమైన ఆటగాడు, మంచి బ్యాట్స్మెన్, ప్రపంచ అగ్రశ్రేణి బ్యాట్స్మెన్. ఆయన వన్డే ర్యాంకింగ్స్లో ఎప్పుడూ ఆయన టాప్లోనే ఉంటాడు, టాప్ త్రీలో ఖచ్చితంగా ఉంటాడు గత ఐదేళ్ళుగా ఆయన పరిణితి. కానీ నిలకడ ఉండదు, అతనికి వ్యతిరేకంగా టీంలో చాలామంది ఉంటారు. సో అందుకే వాళ్ళు ఇటీవల కొన్ని టోర్నమెంట్స్లో బాగా ఫెయిల్ అవుతున్నారు. మొన్న జరిగిన ట్వంటీ ట్వంటీలో కావచ్చు, అంతకుముందు ప్రపంచ కప్లో కావచ్చు, పాకిస్తాన్ వాళ్ళు ఫెయిల్ అవుతున్నారు. పాకిస్తాన్లో క్రికెట్ అభిమానులకు కొదవలేదు. అక్కడ క్రికెట్ కోసం ఏమైనా చేస్తారో, ఎంతైనా ఖర్చు పెడతారు. కానీ ఇండియాతో ఆడితే వచ్చే మజా వేరు. మనం ఎలాగైతే ఇండియన్ టీం పాకిస్తాన్తో ఆడినప్పుడు మనం ఎలా దాన్ని ఆస్వాదిస్తామో, రసవత్తరంగా చూస్తామో, పాకిస్తాన్లో ఉన్న క్రికెట్ అభిమానులు కూడా ఇండియాతో ఆడడాన్ని అలాగే చూస్తారు. కాకపోతే ఐసీసీ లెవెల్ టాప్ లెవెల్ టోర్నమెంట్స్లో పాకిస్తాన్ వాళ్ళు ఇండియా చేతుల్లో ఎప్పుడూ ఓడిపోతుండటం వాళ్ళకు రుచించట్ల. సో ఇప్పుడు ఈ నిన్న జరిగిన మ్యాచ్లో కూడా ఓడిపోవడంతో కాస్త అక్కడ ప్రేక్షకుల్లో అసహనం, దాంతో నెక్స్ట్ టోర్నమెంట్ నెక్స్ట్ మ్యాచ్ల మీద కొంత బర్డెన్ అయితే పడింది. సో ఇప్పుడు అంటే ఫైనాన్షియల్గా వాళ్ళకు లాస్ వస్తుంది అని చెప్పలేం, కానీ భవిష్యత్తు కష్టమవుద్ది అనమాట. ఇప్పటికే ప్రస్తుతానికైతే వాళ్ళకి ఆర్థికంగా లేదు, సేఫ్గానే ఉన్నారు. కానీ నిజానికి పాకిస్తాన్ క్రికెట్ బోర్డు వాళ్ళు ఈ ఛాంపియన్స్ ట్రోఫీతో పాటు రెండు వేల ఇరవై ఆరులో అనుకుంటా కదా ఈ టీ ట్వంటీ ప్రపంచ కప్, దాన్ని నిర్వహించడానికి కూడా బిడ్ వేశారు. అలాగే రెండు వేల ముప్పై ఒకటిలో క్రికెట్ వన్డే ప్రపంచ వరల్డ్ కప్ దాన్ని నిర్వహించడానికి కూడా బిడ్ వేశారు. ఆ రెండు దక్కలేదు. ఛాంపియన్స్ ట్రోఫీ నిర్వహించడానికి మాత్రం పాకిస్తాన్కి క్రికెట్ ఐసీసీ నుంచి బిడ్ వెళ్ళింది, అనుమతి వచ్చింది. దాంతో వాళ్ళు బాగానే మేనేజ్ బాగానే చేసుకున్నారు. ఇండియా మ్యాచ్లు మాత్రం దుబాయ్లో చేసి మిగిలినవన్నీ కూడా అక్కడ నిర్వహిస్తున్నారు. కానీ ఈ టీం పెర్ఫార్మెన్స్ బాగోని కారణంగా, ఓడిపోతున్న కారణంగా, అక్కడ ప్రేక్షకుల్లో కొంత నిరాశ కారణంగా నెక్స్ట్ మ్యాచ్ల మీద ప్రభావం ఉంటుంది.
ఫ్యూచర్లో ఇప్పటికే వాళ్ళకి ఆర్థికంగా కొంత వెనుకబాటు ఉండడం, సో భవిష్యత్తులో సమీపంలో పెద్ద పెద్ద టోర్నమెంట్స్ ఏమీ లేకపోవడం, జట్టు కూర్పులో సమస్యలు ఉండడం, జట్టులో ఎప్పుడూ వివాదాలు ఉంటుండడం, నిలకడ లేకపోతుండడం, జట్టు పెర్ఫార్మెన్స్లో కూడా వెనుకబాటు ఉండడంతో మేబీ ఒక నాలుగైదేళ్లలో Pakisthan Cricket బోర్డు, పాకిస్తాన్లో క్రికెట్ కష్టం. చూడండి, ఒకప్పుడు వెస్టిండీస్ కానీ జింబాబ్వే కానీ టాప్లో ఉండేవి క్రికెట్ అంటే. వెస్టిండీస్ ప్రపంచ కప్ రెండుసార్లు వరుసగా రెండుసార్లు గెలిచారు కదా, మీకు గుర్తుండే ఉంటుంది. World class batsmen Viv Richards గారు కానీ, తర్వాత బ్రియాన్ లారా, అలాగే ఆల్రౌండర్ల విషయంలో, బౌలర్ల విషయంలో, బ్యాట్స్మెన్ విషయంలో వెస్టిండీస్కి తిరుగులేదు. అటువంటి వెస్టిండీస్ గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళ క్రికెట్ ప్రాభవాన్ని కోల్పోతూ వచ్చింది. వాళ్ళ టెస్ట్ హోదా కూడా లేదు కదా. ఈవెన్ జింబాబ్వే కూడా ఒకప్పుడు బాగానే ఉండేవాళ్ళు, మంచి మంచి బ్యాట్స్మెన్ వచ్చేవాళ్ళు, ప్రపంచ స్థాయి batsmen Andy Flower, Grant Flower లాంటి వాళ్ళు కావచ్చు, హెచ్ స్ట్రీక్ లాంటి వాళ్ళు వచ్చేవాళ్ళు. ఇప్పుడు జింబాబ్వే కూడా లేదు, తగ్గిపోయింది. సో ఇప్పుడు ఆ కోవలోకే పాకిస్తాన్ కూడా వెళ్ళిపోతుంది. పాకిస్తాన్లో కూడా టాలెంటెడ్ ప్లేయర్స్ ఉన్నప్పటికీ నిలకడలేక జట్టుగా సమస్య ఉన్న కారణంగా వాళ్ళు కూడా, అంటే ఇప్పటికిప్పుడు సమస్య రాదు, కానీ నేను అనుకోవడం ఒక నాలుగైదేళ్ల తర్వాత Pakisthan Cricket దాదాపుగా నెక్స్ట్ లెవెల్కి పడిపోద్ది అనమాట. ఇప్పుడు ఇండియా లాంటి దేశాల్లో క్రికెట్కు ఉన్న ఆదరణ ఎప్పటికీ తగ్గదు. జనరేషన్ మారే కొద్దీ మన పిల్లలు కూడా క్రికెట్ చూస్తున్నారు, ఇప్పటి నుంచే చూస్తున్నారు, అలవాటు అవుతుంది, ఆడుతున్నారు, చూస్తున్నారు, చూడడాన్ని కూడా ఆస్వాదిస్తున్నారు. ఇండియాలో ఎప్పటికీ తగ్గదు. ఇంకో వందేళ్ళైనా క్రికెట్ మీద ఉన్న ప్రేమ, అభిమానం, మజా తగ్గదు. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, ఇంగ్లాండ్ లాంటి దేశాల్లో కూడా తగ్గదు, సౌత్ ఆఫ్రికా లాంటి దేశాల్లో కూడా తగ్గదు. కానీ సౌత్ ఆఫ్రికాకు కూడా కొన్ని సమస్యలు ఉన్నాయిలే. సో ఎటొచ్చి ఇప్పుడు ఉన్న ఈ టాప్ టీమ్స్లో Pakisthan Cricket మాత్రమే దాదాపుగా ఇంకో నాలుగైదేళ్లలో అంతరించిపోయే ప్రమాదం అయితే ఉంది. సో నిన్న ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో వాళ్ళ ఓటమి, అంతకుముందు జరిగిన పరిణామాలు, వాళ్ళ దేశంలో వివిధ అంశాలు, ఇవన్నీ చూసుకుంటే నాలుగైదేళ్ల తర్వాత Pakisthan Cricket దాదాపుగా ఉండదు, లేదా టెస్ట్ హోదా కోల్పోతారు, టాప్ లెవెల్ హోదా కోల్పోతారు అని నిర్మోహమాటంగా చెప్పుకోవచ్చు. Thank you.